ఈ రోజున మన ఉన్నాడు ఆయన మనకి వాక్యం అనే ఇచ్చాడు అలా లూయ ప్రకటన పదో అధ్యాయంలో ఆ దూత తీసుకుని వచ్చింది ఏంటంటే వస్త్రం వాక్యం అనే వస్త్రము తెచ్చాడు పెళ్లికి కానుక తెచ్చాడు ఆ వాక్యం అనే వస్త్రం ఈ రోజున సంఘానికి ఇవ్వబడింది ఈ వాక్యం అనే వస్త్రమును మనం ధరించాలి అంటే వాక్య ప్రకారముగా జీవించాలి మన క్రియలు వాక్య ప్రకారముగా ఉండాలి మన జీవితం వాక్య ప్రకారముగా ఉండాలి అప్పుడే దేవునికి మనం ఉంటాం దేవుని చేత అంగీకరించబడతాం ఒకవేళ ఆయన ఇచ్చిన వస్త్రాన్ని మనం ధరించకుండా మనకిష్టం వచ్చినట్లుగా జీవించి మనం ఆయన సన్నిధికి వెళ్దాం అనుకుంటే తీర్పు దినాన దిగంబరులుగా మనం కనపడతాం కానీ సాధ్య సంగంతో ఆయన అంటున్నాడు కొందరు వారు వస్త్రములను అపవిత్రపరచుకోకుండా తెల్లని వస్త్రములు ధరించిన వారై నాతో సంచారము చేసేదారు